హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తలను అయితే చెప్తున్నారు. మహిళల యొక్క ఖాతాలలో కూడా చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా ఈ తేదీ నుండి మహిళల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే ఇవాళ అంటే నిన్న జరిగిన మీటింగ్లో అయితే తెలపడం జరిగింది. అలాగే ఈ మహిళల ఖాతాలో మాత్రమే ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా మొదటగా ఈ జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా ఇదివరకే అంటే ఎన్నికల కోడ్ అనేది కూడా ముగిసిన తర్వాత 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి 2011 కోట్ల రూపాయలనైతే నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో కూడా జమ చేశారు. ఇంకా మనకి టోటల్గా అయితే 5,011 కోట్ల రూపాయలు అనేది ఈ పథకాలకు సంబంధించి విడుదల చేశారు. కానీ మనకైతే 2011 కోట్ల రూపాయలు మాత్రమే జమ అయ్యాయి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకా 3,000 కోట్ల రూపాయలు అనేది కూడా జమ కాలేదు. అంటే ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా అట్లే పెండింగ్ అనేది అయితే ఉంది. ఈ పథకాలకు సంబంధించి చేయూత అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకాలకు సంబంధించి అయితే మహిళల ఖాతాలలో కూడా నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో చర్చలు అయితే జరిపారు. అంటే పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయాలని అయితే తెలిపారు. అంటే చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు అర్హులుగా ఉండి ఇంకా డబ్బులు అనేది కూడా పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇంకా డేట్ అనేది కూడా ఇంకా ఫిక్స్ చేయడం లేదు, కానీ చర్చలు అయితే జరుపుతున్నారు. అలాగే ముందు చూసుకున్నట్లయితే ముందు ప్రభుత్వము ఈ పథకానికి సంబంధించి 3 విడతలకు 18,750 రూపాయల చొప్పున అయితే జమ చేసింది. అలాగే నాలుగో విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేసింది. కానీ ఎన్నికల కోడ్ అనేది కూడా అమల్లో ఉన్నందువలన ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. మహిళల ఖాతాలలో కొంతమందికి జమ అయ్యాయి, కొంతమందికి ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జమ కాలేదు. తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాల్లో జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే మహిళల యొక్క ఖాతాలలో చేయూతకు సంబంధించి, అదేవిధంగా ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో, అంటే చేయూతకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు, అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించి ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని వాలంటీర్ల ద్వారా ఎవరైతే మహిళలు ఉన్నారో అర్హులుగా వారందరి ఖాతాల్లో కూడా చేయూతకు సంబంధించి 18,750 రూపాయల చొప్పున, ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే అధికారికంగా ప్రకటించడం జరిగింది. డేట్ అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.